రాజు ఎంతో సన్నగా నాజుగ్గా ఉండడం వల్ల అందరూ తనని చూసి వెక్కిరిస్తూ ఉండేవారు.
సునైనా, నువ్వు నీ కొడుక్కి ఏమైనా తినడానికి ఇస్తున్నావా లేదా?
అత్తయ్య గారు, అన్ని ప్రయోగాలు చేసి చూసేశాను. పాలు, మీగడ, అరటిపళ్ళు అన్నీ ఎన్ని చేసినా వీడికి అస్సలు ఒళ్ళు రావటం లేదు.
<laughs> వీడికంతా వాళ్ళ తాతగారి పోలికలే. అతను కూడా వీడిలాగే సన్నగా ఉండేవారు.
కానీ నానమ్మ, మా ఫ్రెండ్స్ అందరూ నన్ను పుల్లా పుల్లా అంటూ బాగా వెక్కిరిస్తున్నారు.
<laughs> నువ్వింత సన్నగా ఉంటే అందులో నీ తప్పే ఉంది చెప్పు.
సాయంత్రం రాజు తన మిత్రుడు నందుతో కలిసి బాల్తో ఆడుకుంటున్నాడు. అప్పుడే అక్కడికి ఇద్దరు పెద్ద కుర్రాళ్లొచ్చారు.
ఈ బాల్ మాది.
కాదు, ఇది నాది. నిన్ననే మా నాన్న నాకు కొనిపెట్టారు.
ఇప్పటిదాకా ఈ బాల్ నీదై ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఈ బాల్ మాదైపోయింది.
కాదు, ఇది నాదే.
ఒరేయ్ కర్రపుల్లలా ఉన్నావు, నువ్వు మాతో గొడవ పడగలవా?
పదా రాజు, వెళ్ళిపోదాం.
కాదు, ఆ బాల్ నాది కదా.
రాజు, మనం కొత్త బాల్ కొనుక్కుందాంలే, ఇక ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం పదా.
నందు తన మిత్రుణ్ణి తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు.
ఒరేయ్ పిరికి పందలు, పోరా కర్రపుల్లా.
వాళ్ల మాటలు విని రాజుకి చాలా కోపం వచ్చింది. కాని తను ఏం చేయగలడు పాపం? బాధపడుతూ రాజు చెరువు నీటిలో తన నీడను చూసుకున్నాడు. మరి నందు పక్కనే కూర్చుని ఆ నీటిలో రాళ్లు విసురుతున్నాడు. చాలాసేపటి తరువాత,
ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది, మనం ఇంటికి వెళ్ళడం మంచిది.
నువ్వు వెళ్ళు, నేను ఇంకాసేపు ఇక్కడే కూర్చుంటాను.
అయితే సరే, నువ్వు కూడా కాసేపట్లో వచ్చేయి.
నందు అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. ఇక ఇప్పుడు సాయంత్రం అయిపోయింది. రాజు ఇంటికి వెళ్దామని అనుకున్నాడు. తను అడవిలో నుండి ఇంటికి వెళ్తూ ఉండగా అప్పుడు తనకి అక్కడ ఒక అరటి చెట్టు కనిపించింది. ఆ చెట్టు మెరుస్తోంది. రాజు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆ తరువాత అకస్మాత్తుగా ఆ చెట్టు మాట్లాడ్డం మొదలుపెట్టింది.
రాజు, నాకు తెలుసు నువ్వు చాలా బాధలో ఉన్నావని. నేను నీకు సహాయం చేద్దామనుకుంటున్నాను.
ఒక మామూలు చెట్టు నాకెలాంటి సహాయం చేయగలదు?
రాజు తనని తాను గిల్లుకొని చూశాడు.
రాజు, నేను నిజంగానే మాట్లాడగలను. ఎందుకంటే నేను ఒక మాయల అరటి చెట్టును కాబట్టి. అలాగే నేను నీకు నిజంగానే సహాయం చేద్దామనుకుంటున్నాను.
మీరు నాకే విధంగా సహాయం చేస్తారు?
ఇలా చూడు, ఈ అరటిపళ్ళన్నీ, ఈ పళ్ళన్నీ మాయలున్న అరటిపళ్ళు. నువ్వు వీటిలోంచి ఒక అరటిపండును తీసేయ్, మరి అప్పుడు చూడు ఏం జరుగుతుందో.
రాజు వెళ్ళి ఒక పండుని కోసుకున్నాడు. తను ఎప్పుడైతే ఆ పండుని ఒలిచాడో చుట్టుపక్కలంతా వెలుతురు వచ్చేసింది. ఇక ఎప్పుడైతే రాజు ఆ అరటిపండుని తిన్నాడో అప్పుడు తన శరీరం మొత్తం దానంతటదే పెద్దదిగా మారిపోయింది. ఇప్పుడు తను సన్నగా పుల్లలాగా కాదు, ఇప్పుడు తను మిగతా పిల్లల్లాగే బొద్దుగా తయారయ్యాడు. రాజు చాలా సంతోషపడ్డాడు.
కృతజ్ఞతలు మీకు, చాలా చాలా కృతజ్ఞతలు.
ఇప్పుడు నేను నీకు సహాయం చేశాను కాబట్టి నువ్వు కూడా నాకు సహాయం చేయాల్సుంటుంది.
అలాగే, తప్పకుండా చేస్తాను.
నువ్వు నా కోసం ఆ చెరువు నుండి నీళ్లు తీసుకునిరా.
ఓ, ఇంతేనా?
అవును, అంతే.
రాజు వెంటనే ఆ చెరువు ఒడ్డుకి చేరుకున్నాడు. మరి అక్కడ తను ఒక కుండలో నీటిని నింపుకున్నాడు. ఆ కుండని తీసుకుని రాజు మళ్ళీ ఆ చెట్టు దగ్గరికి చేరుకున్నాడు. తను ఎప్పుడైతే ఆ చెట్టుకి నీళ్లు పోశాడో ఆ చెట్టు ఆత్మ ఆ చెట్టులో నుండి బయటికొచ్చేసింది.
నువ్వు నన్ను విడుదల చేశావు. నీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆ చెట్టు ఆత్మ ఆకాశంలోకి వెళ్ళిపోయింది. ఇక ఆ చెట్టు ఒక సాధారణమైన అరటి చెట్టుగా మారిపోయింది. అప్పుడు రాజు ఇంటికి చేరుకున్నాడు. వాడి తల్లి అలాగే నానమ్మ మారిపోయిన రాజుని చూసి ఆశ్చర్యపోయారు. రాజు తల్లి రాజుని హత్తుకుంది. అప్పుడు రాజు తన తల్లికి మాయల అరటి చెట్టు సంగతి చెప్పాడు.
కానీ నానమ్మ, నాకు అర్థం కాందేంటంటే ఆ చెట్టు తాలూకు ఆత్మ ఎక్కడికెళ్ళింది?
ఆ చెట్టు ఒక శాపం వల్ల అలా అయిపోయింది. దానికి నువ్వు శాప విముక్తిని చేశావు. అర్థమైందా?
<laughs> కానీ ఏదైతేనే మొత్తానికి ఆ చెట్టు నా శరీరాన్ని మార్చేసింది కదా. ఇక మీదట నన్ను ఎవ్వరూ బెదిరించలేరులే.
ఆ మరుసటి రోజు రాజు తన బాల్ని తిరిగి తెచ్చుకోవడానికి వెళ్లాడు. తను చూసేసరికి బల్వాన్ ఇంకా దీపక్ ఇద్దరూ కలిసి తన బాల్తోనే ఆడుకుంటున్నారు. రాజు వెంటనే తన బాల్ని తీసుకున్నాడు. మరి ఎప్పుడైతే బల్వాన్ ఇంకా దీపక్ రాజుని చూశారో వాళ్ళు వాళ్ల కళ్ళని నమ్మలేకపోయారు. తను ఆ రాజుయేనా అనుకున్నారు.
ఇంతకు ఇదెలా జరిగింది?
వీడు కర్రలా సన్నగా ఉండేవాడు కదా.
ఉండేవాడిని, కానీ ఇక మీదట ఉండను. ఇప్పుడు నేను మీ ఇద్దరిని బాగా చితక్కొట్టగలను.
రాజు ఆ ఇద్దరి వైపు పరిగెత్తాడు. మరి ఆ ఇద్దరూ రాజుకి భయపడి అక్కడ్నుండి పారిపోయారు. ఈ విధంగా మాయల అరటిపండు వల్ల రాజు జీవితమే మారిపోయింది.
హాయ్, నేనే షైనీ. మీరు నన్ను ఇలానే చూడాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అరే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
Kuku TV.